ఇప్పుడు గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ పాలన ప్రజెంట్ నడుస్తూ ఉంది. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెహమత్ నగర్లో ప్రజలంతా ఎవరికి ఓట్లు వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
ఇక్కడ 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి అనేది అందరికీ కనబడతా ఉన్నది. ఎక్కడున్నటువంటి తెలంగాణలో హైదరాబాద్ బాండ్ అంబాసిడర్గా మార్చినటువంటి ఘనత ఇలా మన గొప్పగా టీఆర్ఎస్ పార్టీకి చెందుతుంది కాబట్టి ప్రజలంతా కూడా టీఆర్ఎస్ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది.
అంటే 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మాగంటి గోపీనాథ్ కావచ్చు, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏం పనులు చేయలే, అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా మాట్లాడలే అంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
అది తప్పుడు ప్రచారం. ఈ స్లమ్ ఏరియా ఏదైతే ఉన్నదో స్లమ్ ఏరియాలో ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ చేయడానికి కొంత సీసీ రోడ్లు అనేటివి అక్కడ అది లేకుండా ఈ సంవత్సరం పూర్తి చేసే బాధ్యత ఉండే మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం కావచ్చు, వచ్చిన తర్వాత అందం చేస్తామనేటువంటి భావనలో ఉన్నటువంటి సందర్భంలో ఈ మేము ఓడిపోయినామనే సందర్భంలో ఈరోజు ఈ యొక్క నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గడుపుతుంది.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం 150 కోట్ల నిధులు ఇచ్చింది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి. ప్రజలంతా మా వైపే ఉన్నారు, పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి అంటూ రేవంత్ రెడ్డి అంటున్నారు. నమ్ముతారా జనాలు?
జర్మన్ నమ్మే పరిస్థితి లేదు. నిజమే చేయాలి అనుకుంటే ఈ ఎలక్షన్నే బూచి చూపించి ఈ 150 కోట్లు అప్పుడే ఇవ్వచ్చు కదా, 2 సంవత్సరాల క్రితమే. మొట్టమొదటి ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత ఎక్కడైతే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ డెవలప్మెంట్ చూపించి అవే మేము ఇది చేసినాం, దీనికి మేము చేసి చూపించినామని చెప్పాలి. కానీ ఇలా అధికారం కోసం మీ ఎన్నికల కోసమే 150 కోట్లు ఖర్చు పెడుతున్నారు తప్ప దీనికి ఎలాంటి సంబంధం లేదు.
మాగంటి సునీతకు మాట్లాడడమే రాదు, ఆమె ఏం పరిపాలిస్తుంది అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
అవును, ఆమె గృహిణి, ఒక గృహిణిగానే ఉన్నది. ఎప్పుడు భర్త చనిపోయిన తర్వాతనే కదా ఎవరైనా మార్కెట్లోకి వచ్చేది. భర్త ఉండగా ఎవరు మార్కెట్లోకి రారు కదా. అంతకు భర్తకు తోడుగా వాడుగా ఎప్పుడైనా కార్యకర్తలు వస్తే టీ పెట్టడం కానీ టిఫిన్లు ఇవ్వడం కానీ అంతవరకు ఆమె చేసింది. ఇప్పుడు ప్రజల సమక్షంలో ప్రజా చైత్రయాత్రలో ముందున్నది. ఇప్పుడు బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తారు, బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తారు.
ఆశీర్వదిస్తారా ప్రజలు మాగంటి సునీతని?
ఆమెకే గెలుపు ఖాయంగా మేము ప్రజలందరికీ సిద్ధంగా ఉన్నారు.
మీరు చెప్పండి, ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఇక్కడ మేము తిరుగుతున్నాం కాబట్టి ఇక్కడ ఎవరిని అడిగినా కానీ, ఎందుకంటే దాదాపు బీఆర్ఎస్ పక్షాన్నే ఉంటుంది. ఎందుకు అని మీరు అంటారు కావచ్చు. నా పేరు వెంకటస్వామి గౌడు. మీరు ఎందుకు అంటే ఇక్కడ ప్రాంతంలో మేము ఉంటాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఏమంటున్నామంటే, మేము అయ్యో వీళ్ళు బీఆర్ఎస్ సునీతకే అని అంటారు. సానుభూతి ఎలా వచ్చిందని 2 సంవత్సరాల క్రితము 24 మాసంల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు 6 గ్యారంటీలు అని చెప్పి 6 గ్యారంటీలలో ఒక బస్సు, ఉచిత బస్సు పెట్టిర్రు. ఇక రెండోది ఏదైనా ఉందా అంటే మీరే ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలల్లో ఇది చాలామందికి అది వీళ్ళ ఈ ప్రభుత్వం మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దోపిడీ, ఈ కాంగ్రెస్ అంటే స్కామ్ కాంగ్రెస్ అనే బిరుదున్నది మీ అందరు తెలిసి. గతంలో వీళ్ళు చేసింది 10 సంవత్సరాలు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఆ అభివృద్ధి చూడండి. మరి గతంలో మీరే కదా, కాంగ్రెస్ వాళ్ళే కదా, వేరే పార్టీ చేయలే కదా. ఇవాళ అంతకుముందు మీరు 60 సంవత్సరాలు పరిపాలన చేసిన దానికన్నా రెట్టింపు ఈరోజు ఇలా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చేసింది. మీ అందరికీ తెలిసిన విషయం, ప్రజలందరూ చూసారు. ఎందుకంటే అబద్ధాల మీద అబద్ధాలతో ముఖ్యమంత్రి అయిండు, అబద్ధాలు చేసి అది కొంచెం బొటాబొట్టిన ఎమ్మెల్యేని చేసుకొని కొంతమంది బీఆర్ఎస్లకు లోబరుచుకొని చేసిండు. కానీ ఎలాంటిది అవకాశాలు లేవు. మాగంటి సునీత అత్యధిక మెజార్టీతోని వాళ్ళు డబ్బులు పంచే పరిస్థితి చేస్తుర్రట, మాకు తెలియదు. డబ్బులు పంచినా ప్రజలు మాత్రము ఇక్కడున్న తెలంగాణ ప్రజలు చాలా వాళ్ళు ఎవరికి ఓటేయాలనేది నిర్ణయం చేసిర్రు. తెలంగాణ జాతిపిత ఎవరంటే కేసీఆర్, కేసీఆర్ అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే కేసీఆర్ అనేది ఒక జాతిపిత పేరు వచ్చిందంటే ఈరోజు ఒక కేసీఆర్కే. ఆనాడు మహాత్మా గాంధీకే వచ్చిందంటే ఇలా కేసీఆర్ కే జాతిపిత అనే బిరుదు వచ్చింది. ఎందు గురించి అయ్యో నిన్న మొన్న ఒక రోడ్ షో అని పెట్టిండు. ఒక ముఖ్యమంత్రి హోదాలుండి, ఒక చిన్న ఉప ఎన్నిక ఇది, పెద్ద ముచ్చ ఆయన ముంగట ఎంత ఇది? మీరు ఒకసారి మీరు కూడా మీడియా వాళ్ళు ఆలోచన చేయవలసిన విషయము. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఒక 7 సభలు పెట్టిండు, ఏ రోడ్ షో అటల్ ఫ్లాప్. అదే కేటీఆర్ వస్తే రోడ్ షో పెడితే ఇలా జనాలు చూడండి, మీరు ఒకసారి ఆలోచన చేయండి. కేటీఆర్ ఫ్యాన్, కేసీఆర్ ఫ్యాన్. ఎందుకు? అభివృద్ధి, అభివృద్ధి ప్రదాత ఎవరంటే మన జాతిపిత కేసీఆర్, కేటీఆర్. మీరు ఒక్కడ చూడండి, ఎవరిని కూడా సామాన్య ప్రజలు మేము ఇక్కడ కామన్గా తిరుగుటోళ్ళు తప్పకుండా.
ఆదరిస్తారా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని?
ఎందుకంటే మొన్నటి మొన్న ఏమని సభలలో మాట్లాడుతుండు ఆయన, అంత మొత్తము అంత కోపంగా మాట్లాడుతాడు. ఎందుకంటే ఇక ఓడిపోయే పరిస్థితికి వచ్చిందని అభివృద్ధి చేస్తా అని చెప్పి అన్నావు, 2 సంవత్సరాలు అయింది, నేను ఇంకా చేస్తా అనాలి ప్రజలకు. నేను బీఆర్ఎస్కు ఓటేస్తే నేను ఆ పథకాలు క్యాన్సిల్ చేస్తా అంటాడా? ఒక జూబ్లీ ఎన్నికైంది, తెలంగాణ మొత్తం పథకాలు క్యాన్సిల్ చేస్తా అని చెప్పి అన్నాడు. ఆనాడు ఉచిత బియ్యం ఇచ్చిందోరు కేసీఆరే, ఉచిత కరెంట్ ఇచ్చిందోరు కేసీఆరే, ఉచిత నీళ్ళు ఇచ్చిందోరు హైదరాబాద్ మొత్తం కేసీఆరే. ఇలా నువ్వు చేసిందేమన్నా చెప్పండి. ఇలా తులం బంగారం అన్నావు, లేదు. ఆడపిల్ల పుడితే 14,000 అన్నావు, మగపిల్లవాడు పుడితే 13,000 అన్నావు. తోపా ఎటువా, కిట్టేటివా? ఇలా రంజాన్ వచ్చిందంటే క్రిస్టియన్స్కు పండుగకు వాళ్ళకి ఇచ్చే ఏటివా, గిఫ్ట్ ఏటివా, కానుకలు ఏటివా?
తులం బంగారం ఇచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇయ్యరు ఎందుకు ఇయ్యవు? ఆనాడు ఒప్పుకున్నావు ఎందుకు? ఆనాడు ఈ అబద్ధాల మీదనే ముఖ్యమంత్రి నేను. మేము రాబోయే కాలంలో తప్పకుండా అభివృద్ధే మా కేసీఆర్ జాతిపిత, కేటీఆరే వారి వారసుడు కాబట్టి రాబోయే
మరి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారట కదా.
లేదు లేదు లేదు, తప్పు ముచ్చట, అబద్ధము. వాళ్ళ అబద్ధాల మీదనే వాళ్ళ ముఖ్యమంత్రి అయినోడే. అబద్ధాలు ఆడిపోతే మీరు 11వ తేదీ
ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి కంటోన్మెంట్లో గెలిచామని చెప్తున్నారు.
ఆ రోజులు అప్పుడు మొట్టమొదలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది కదా, వీరేమైనా చేస్తారనే ఉద్దేశంతో ఆ కంటోన్మెంట్ల వాళ్ళ ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు అదే కంటోన్మెంట్లు మళ్ళీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు పోనీ వారికి అంత ఆల ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు పోయిరు కదా బీఆర్ఎస్ పార్టీలకు, ఇళ్ళకి పోయిరు కదా కాంగ్రెస్లకు, బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి ఉప ఎన్నిక వచ్చినట్టు వాళ్ళని చేయమను. రేవంత్ రెడ్డి దమ్ముంటే ఈ 10 వాళ్ళని రాజీనామా చెప్పి మళ్ళీ వాళ్ళని నిలబెట్టి డిపాజిట్ గల్లంత అవుతుంది మా కేసీఆర్ జాతిపిత.
ఈ ఒక్కసారి నన్ను అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఒక్కసారి ఎట్లా అంటాడు ముఖ్యమంత్రి అయి ఉండి అనొచ్చా అట్లా అని మిమ్మల్ని నేను అడుగుతాను మీడియాని. ఒక్కసారి అనొచ్చా? ఒక 7 సార్లు ఈ ఉప ఎన్నికేంది, నువ్వు అట్లా ఈ ఎన్నిక గురించి తిరుగుడేంది? అదే కేసీఆర్ ఇలా ఇంటికాడ కూర్చున్నాడు, మేము గెలుస్తాం అంటుండు. ఆయన అక్కడ ఉండి విషయం చెప్తా ఉన్నాడు. మా డైనామిక్ లీడర్ కేటీఆర్ గారు ఇవాళ రోడ్ షో వస్తూ బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ ఈరోజు ఇక్కడ ఉన్నది మీరు చూడండి, ఒకసారి ఆలోచన చేయండి.
ఎంత మెజార్టీ వస్తుంది అంటారు బీఆర్ఎస్ పార్టీకి?
ఇక గెలుస్తాం మేము, మెజార్టీ ఇప్పుడే చెప్పా, మేము ఇంత మెజార్టీ అంత మెజార్టీ మేమైతే గెలుస్తాం.
ఓకే.
మీరే ఆలోచన చేస్తారు, తప్పకుండా గెలుస్తుంది.
ఓకే.